Welcome back to our channel Aaradhana silks అండి. Guntur మనకి city market shop number వచ్చేసరికి నైంటీ సిక్స్ నుంచి అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి హోల్సేల్ అండ్ రిటైల్ రెండు రకాలుగా కూడా అయితే మీకు యూజ్ అవుతుంది. అండ్ చాలా మంత్స్ తర్వాత ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. aaradhana silks నుంచి ఇదివరకు కూడా చాలా వీడియోస్ అనేది మనం ప్రమోట్ చేసాము. వీళ్ళ దగ్గర వచ్చేసరికి మీకు క్యాటలాగ్ ఐటమ్ ఉంటుంది, కాటన్ ఐటమ్ ఉంటుంది, రెగ్యులర్ వే శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి వర్క్ శారీ కలెక్షన్లో కూడా ఉంటుంది, షేడెడ్ శారీయా, డిజైనర్ వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్లోనా, అండ్ అలాగే స్పేస్ సిల్క్లో కూడా మీకు వర్క్స్ ఉన్న శారీ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఇవన్నీ వచ్చేసరికి మీకు పెట్టుబడుల్లో తక్కువ ప్రైస్లో కావాలి అనుకుంటే రెగ్యులర్ వే శారీ కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. బేల్స్ కూడా అయితే వస్తూ ఉంటాయి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి మీకు పట్టు ఐటమ్ అయితే చూపించబోతున్నాను. పట్టులో కూడా ఈరోజు వీడియోలో ఎనీథింగ్ సింగిల్ ప్రైస్ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా కలెక్షన్ అయితే రెడీగా అయితే ఉంది. సో బేల్స్ అయితే వచ్చేసినాయి.
నమస్తే, welcome to Aaradhana silks, shop number తొంభై ఆరు, city market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ సారీస్ హోల్సేల్ retail లభిస్తాయి. ప్రజెంట్ ఈ రోజు చూపించే కలెక్షన్ చూపడికి ఏంటంటే పట్టు సారీస్ మేడం. అచ్చంగా హోల్సేల్ అనమాట. ఎనీ హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు సెట్ టు సెట్ అనమాట.
ఓన్లీ హోల్సేలా ఇవాళ?
Only wholesale madam, single అయినా ఇస్తాను.
మామూలుగా అయితే మీ దగ్గర రిటైల్ కూడా ఉంటుంది కదా?
ఉంటుంది మేడం, చిన్న వేరియేషన్ మేడం. అచ్చంగా ఇది వచ్చే పట్టు సారీస్ హోల్సేల్ మేడం.
ఓకే,
ఇప్పుడు ఈ రోజు కలెక్షన్ కూడా మొత్తం ఫెస్టివల్ సందర్భంగా మొత్తం హోల్సేల్ హోల్సేల్ ఇచ్చేసేస్తున్నాం అనమాట. మేడం, ఫస్ట్ కలెక్షన్ వచ్చేటికి మీనా పట్టు శారీస్ మేడం.
మీనా పట్టు.
మీనా పట్టులో ఇందులో డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇది సెవెన్ పీస్ సెట్ అనమాట.
ఓకే, మీనా పట్టులో మనకు వచ్చేసరికి ఆల్ ఓవర్ బుటాస్ అండి, మ్యాంగో బుటాస్,
ఇది పళ్ళు మేడం.
రిచ్ పళ్ళుస్ వస్తున్నాయి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ బోర్డరు
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ మనకి బోర్డర్ అనేది అయితే హైలైట్ అయితే అవుతుందండి.
వస్తుంది మేడం.
ఓకే,
ఇది ఎవరైనా చూపిస్తున్నాను. పళ్ళు కూడా రిచ్ పళ్ళు మేడం, ప్యారెట్ డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్ అనమాట. బార్డర్ అంచు కలర్ ఏదైతే ఉందో అదే మేడం. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు
సెవెన్ ఫార్టీ నైన్ అండి హోల్సేల్ ప్రైస్. ఇది వచ్చేసరికి మీకు పట్టు ఐటమ్. ఈరోజు కలెక్షన్ మొత్తం కూడా కంప్లీట్ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే, సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి. అండ్ సెట్లో వచ్చేసరికి మీకు సెవెన్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. మంచి టొమాటో రెడ్ అండ్ అలాగే అన్ బ్లూ కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్, పికాక్ బ్లూ, ఆ రెడ్ గ్రీన్, మనం ఓపెన్ చేసింది డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. విత్ రిచ్ బోర్డర్స్ అయితే ఉంటాయి. అండ్ బార్డర్ కూడా మీకు లెంగ్దీ బార్డర్ అయితే ఇస్తున్నారండి.
చేస్తున్నారు.
Only seven forty nine rupees అండి. ఏ సెట్ కావాలంటే ఆ సెట్ స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి ఏంటంటే సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అనమాట. ఎయిట్ పీస్ సెట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది మేడం. ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతిసారి ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, సెమీ ఉప్పాడ పట్టు,
ఎస్ మేడం,
అన్ని కలర్స్ బాగున్నాయండి ఇందులో వచ్చేసరికి.
ఇది
సింపుల్ గా అనిపిస్తుంది, చాలా బాగుంది. హాఫ్ గోల్డ్ ఫినిష్ లా అనిపిస్తుందండి, బట్ మంచి షైన్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పార్ట్ మేడం. ఇది వచ్చేది బ్లౌజ్ పార్ట్ అనమాట.
బ్లౌజ్ అండ్ పళ్ళు.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. రిచ్ పళ్ళునే ఉంటుంది ప్రతి శారీకి. బోర్డర్ అంచు కలర్ ఏదైతే ఉందో అదే కలర్ వస్తుంది అనమాట. ఇందులో కూడా ఎయిట్ పీస్ సెట్ అనమాట. ఇది కూడా హోల్సేల్ ప్రైస్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Okay,
eight piece set ఉంటుంది.
ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ అండి. హోల్సేల్ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నా. దీనిలో కలర్ ఆప్షన్స్ చూసుకుని టోటల్ గా ఎయిట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. సెట్ టు సెట్ అండి. సెట్ లో రెండు తీసుకుంటాం, సెట్ లో సగం తీసుకుంటాం అంటే కాదు. సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. నిజంగా ఆల్ ఓవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. చక్కగా మనకి ఫ్లవర్ బుటీస్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. విత్ స్మూత్ ఫ్యాబ్రిక్ షైన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ పరంగా మాత్రం మంచి షైన్ అయితే వస్తుంది. సాఫ్ట్ సెమీ ఉప్పాడ శారీ కలెక్షన్ లో విత్ సాఫ్ట్ టెక్స్చర్ తో. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
ఇది టిష్యూ పట్టు శారీస్ మేడం, ధర్మారంలోనే ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది మేడం. ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉంది మేడం. ఇందాక చూపించిన వాటిలో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉండి ఒక్కొక్క సెట్ మీకు చూపిస్తున్నాను నేను.
ఓకే ఓకే సేమ్ ఫ్యాబ్రిక్ లో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
డిజైన్స్ అవైలబుల్ గానే ఉన్నాయి మేడం.
ఓకే,
ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
అన్ని బాగున్నాయి. హెవీగా కనిపిస్తుంది అసలు, చాలా హెవీగా. బ్రైడల్ పట్టు కలెక్షన్ ఎలా ఉంటుందంటే అంత హెవీ లుక్ అయితే వస్తుంది. బట్ చాలా తక్కువ బడ్జెట్ లో ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ ఇది కూడా వచ్చేసరికి. అండ్ చూస్తే అలా అనిపించట్లేదు కదా, మొత్తం సన్న గడి వచ్చింది శారీ మొత్తం.
ఇంకా
దీనిలో స్పెషల్ ఏంటి అంటే మీకు శారీ చూస్తే ఏంటంటే సెల్ఫ్ వస్తుంది, బట్ పళ్ళు అనేది మీకు కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
పళ్ళు పార్ట్ మేడం,
విత్ గ్రాండ్, ఇప్పుడు చూపించిన దానికన్నా ఇంకా గ్రాండ్ వస్తుంది ఐటమ్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్టా?
కాంట్రాస్ట్ మేడం. ఇదిగోండి మేడం, బ్లౌజ్ వచ్చాడు బ్రొకెట్ వస్తుంది, బ్రొకెట్ వస్తుంది మేడం.
ఆహా, ఓకే, brocade blouse.
ఇది వచ్చి పళ్ళు వచ్చాడు రిచ్ పళ్ళునే ఉంటుంది.
ఓకే, అండ్ బోర్డర్ మాత్రం ఎస్పెషల్లీ చాలా బాగుంది. టెంపుల్ డిజైన్, మ్యాంగో బుట్టి అండ్ మనకి సర్కిల్ ప్యాటర్న్, ఫ్లోరల్ అన్ని కాంబినేషన్ లో వచ్చిందండి. చాలా బాగుంది బోర్డర్ అయితే. అండ్ ఇవి వచ్చేసరికి హాఫ్ శారీస్ కి కూడా మీరు డిజైన్ చేయించుకునే విధంగా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ అయితే వచ్చేసరికి.
ఇదిగోండి మేడం, ఆల్ ఓవర్ సారీ వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. మ్యాంగో బుటీస్, నెమలి పింఛన్ డిజైన్స్ అని డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఆహా,
ఇది వచ్చి temple border
video call facility ఉంటుందండి.
ఉంటుంది మేడం.
ఓకే, కొరియర్ ఉంది అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుందండి. దీనిలో డిఫరెంట్ డిజైన్స్ కావాల్సిన వాళ్ళు మాత్రం వీడియో కాల్ అనేది యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కొంచెం డిఫరెంట్ ఐటమ్ అండి, ఎందుకంటే మీకు కాంబినేషన్స్ వేరుంటాయి అండ్ డిజైన్స్ వేరుంటాయి. బ్లౌజ్ వర్క్ వచ్చే డిజైన్స్ కూడా అయితే వేరుగా అయితే ఉంటాయి అనమాట. సో కాంబినేషన్స్ అయితే చూద్దాము. ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్ అండి, అండ్ డిజైన్స్ కూడా వేరుంటాయి.
Yes madam, సాటిన్ ఫ్యాబ్రికే మేడం, పట్టు ఫ్యాబ్రికే.
ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇందులో కూడా చూపిస్తాను.
ఓకే, సాటిన్ పట్టునా
ఎస్ మేడం, చూపిస్తాను.
With gala work.
Yes madam, అంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి.
ప్రతిదానికి ఏంటంటే రిచ్ పళ్ళు ఉంటుంది, కామన్ అది. ఇదిగోండి మేడం. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. సేమ్ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మీద వర్క్ చేస్తుంటుంది మేడం. అంతే అంతే okay.
Okay, neck and hands కి మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా సింపుల్ గా అయితే ఉంది అండ్ నీట్ గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. ఎందుకంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండు చూసాను, నీట్ ఫినిషింగ్ లో అయితే ఇస్తున్నారు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ తో అయితే ఉంటుందండి. అండ్ దీనిలో వచ్చరికి చెప్పాను కదా, డిజైన్స్ కూడా మీకు చేంజ్ అవుతున్నాయి. వీటి ప్రైస్ కూడా అంతే, ఏదైనా తీసుకోవచ్చు. వర్క్ ఉన్న బ్లౌజ్ కూడా ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ కి అయితే ఇస్తున్నారు. మీకు మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ. మినిమం ఇది వచ్చేసరికి మీకు nine hundred to thousand sale చేసే ఐటమ్ కూడా ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ రూపీసేనండి. హోల్సేల్ గా తీసుకుంటే మాత్రమే ఈ ప్రైస్ అయితే పడుతుంది.
ఎస్ మేడం, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఇదిగోండి, బ్లౌజ్ వర్క్స్ కూడా మీకు చేంజ్ అవుతున్నాయి. సో సింపుల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. Okay done.
ఇది వచ్చాడు కుప్పడం ఫోల్డింగ్ లోనే మీనా పట్టు శారీస్ మేడం. చాలా బాగుంటుంది. ఎయిట్ పీస్ సెట్ అనమాట. ఇందులో కూడా కాంట్రాస్ట్ పళ్ళు మేడం, రిచ్ పళ్ళు ఉంటుంది ప్రతి శారీకి. చూడండి ఒకసారి కలర్ చార్ట్ కూడా.
ఇది కూడా వచ్చరికి eight colour chart, semi Kuppadam style.
Eight colour chart madam. Yes madam.
ఇది కూడా సెవెన్ ఫార్టీ నైన్ అని చెప్పాను కదండి.
Pure
ఈ వీడియోలో మాత్రం ఏదైనా తీసుకోవచ్చు. అసలు థౌజండ్ మినిమం సేల్ చేసే ఐటమ్ కూడా మీకు తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు.
yes
that మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. దగ్గర చుట్టాలకు పెట్టుబడులు పెట్టాలన్నా పట్టు ఐటమ్ లో తక్కువ బడ్జెట్ లో కావాలంటే ఓన్లీ పట్టు మాత్రం ఫుల్ స్టాక్ అయితే ఉంది. చాలా డిజైన్స్ అండి. వీడియోలో మాత్రం ఒక నైన్ are ten చూపిస్తున్నాను. బట్ ఏంటంటే ప్రతి దానిలో కూడా ఇంకా ఒక్కొక్క దానిలో ten to twelve different colour chart కూడా ఉంటుంది.
పళ్ళు పాటు.
అండ్ ఇది వచ్చరికి పళ్ళు క్వైట్ కాంట్రాస్ట్ ఉంటుందండి. అండ్ ఆల్ ఓవర్ సారీ అయితే చూసుకోవచ్చు. Beautiful sari collection.
Yes madam, చూపిస్తాను. ఇది వచ్చిన బ్లౌజ్ పార్ట్ మేడం. దేదైనా కాంట్రాస్ట్ అంచు కలర్ ఏదైతే ఉందో అదే వస్తుంది.
ఓకే,
అది కూడా చూపిస్తాను.
సో కలెక్షన్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. విత్ రిచ్ బోర్డర్ తో అయితే వస్తుంది. మొత్తం all over zari thread work continue అవుతుంది సారీస్.
ప్యూర్ మీనా వస్తుంది మేడం, మీనా బార్డర్లో. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి madam. Eight nine eight or nine designs అవైలబుల్గానే ఉన్నాయి. ఇందులో ఒక సెట్ మీకు చూపిస్తున్నాను నేను.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు సాటిన్ లోనే టిష్యూ పట్టు వస్తుందండి.
ఎస్,
దీనిలో కూడా మీకు ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఒకటి ఓపెన్ చేద్దాం, ప్రతి దానిలో ఒకటి అయితే ఓపెన్ చేస్తాం.
చేస్తున్నాం మేడం. కొంచెం వాళ్ళకి డౌట్స్ ఉంటాయి, రిచ్ పళ్ళు ఉంటుందా లేదా అని.
ఫుల్ గ్రాండ్ ఉంటుంది.
ఇదిగోండి మేడం, శారీ కూడా షైనింగ్ ఉంటుంది.
ఇదిగోండి మేడం, పళ్ళు అంచు కలర్ ఏదైతే ఉందో అది.
ఓకే, ఇవి కలర్ కాంబినేషన్స్ మాత్రం కొంచెం రేర్ గా ఉన్నాయి.
ఇదిగోండి madam blouse.
Blouse and okay పళ్ళు.
పళ్ళు వచ్చేటికి రిచ్ పళ్ళునే మేడం, ఆల్ ఓవర్ శారీకి వచ్చేప్పటికి rare designs.
And flower buttas continue అవుతున్నాయండి, విత్ అవుట్ లైన్ వర్క్ వస్తుంది.
Yes madam.
ఇవన్నీ వెయిట్ లెస్ ఏనండి
మొత్తం ఈ శారీ మొత్తం వెయిట్లెస్ మేడం. ఇప్పుడు చూపించిన అన్ని శారీస్ కానీ వెయిట్లెస్, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఇది కూడా వచ్చేసరికి only seven forty nine rupees పడుతుందండి.
ఎస్, ఇది వచ్చి టిష్యూ పట్టు శారీస్ మేడం, విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా సార్ ఓపెన్ చేస్తాను, విత్ బిగ్ బార్డర్ అనమాట. ఎయిట్ పీస్ సెట్ మేడం. ఇది కూడా హోల్సేల్ ప్రైస్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
టిష్యూ పట్టు విత్ కంప్లీట్ ఫ్లోరల్ ప్యాటర్న్ అండి. దానికి వచ్చేసరికి మీకు హెవీ వర్క్ ఉన్న బ్లౌజ్ కలెక్షన్ ఇస్తున్నారు. అండ్ వర్క్ కూడా వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ మీద మీకు కంప్లీట్ స్టోన్ వర్క్ అనేది అయితే వస్తుందండి.
మేడం
హెవీ టిష్యూ పట్టు.
ఇది పళ్ళు మేడం.
ఓకే,
శారీ కూడా షైనింగ్ ఉంటుంది, సెల్ఫ్ లోనే వస్తుంది పళ్ళు.
సెల్ఫ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ వస్తుంది అండి. కంప్లీట్ బ్రొకెట్ మీద వర్క్ వస్తుంది. ఇది
Yes madam.
Only seven forty nine ఏనండి. సెవెన్ ఫార్టీ నైన్ లో కూడా ఇన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఒకే ప్రైస్ లో మీకు ఎక్కడ ఇన్ని డిజైన్స్ దొరకవు, బట్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. చూపించేది టెన్ పర్సెంట్, ఇంకా నైన్టీ పర్సెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. షాప్ ని విజిట్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. ఓకే, నెక్ ప్లస్ హ్యాండ్స్ కి వర్క్ ఇచ్చారు.
Yes madam.
And ఇందులో colour option eight different colour chart ఉంటుంది. విత్ సెల్ఫ్ మనకి పళ్ళు వస్తుందండి.
Yes అదిగోండి madam.
Only seven forty nine. Set to set తీసుకుంటేనే ఈ ప్రైస్ అయితే పడుతుంది. Okay done.
Dharmavaram tissue పట్టులోనే ఇది వేరు మేడం, సాటిన్ పట్టులోనే. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి సాటిన్ పట్టే మేడం, సాటిన్లోనే మేడం.
Okay, ధర్మవరం టిష్యూ పట్టు, సాటిన్ పట్టు.
ఇది కూడా చూపిస్తాను.
సాటిన్ కాబట్టి మీకు అంత స్మూత్ వస్తుంది అయితే.
వెయిట్లెస్ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్ కూడా. దానికి బిగ్ బోర్డరే వస్తుంది చూడండి మేడం. ఇది ఆరెంజ్ కలర్ రేరు, అందుకే అది ఓపెన్ చేస్తా చూడండి మేడం. బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ వస్తుంది మేడం పళ్ళు పాటు.
ఆరెంజ్ లో కూడా ఏంటంటే మీకు బ్యాక్ గ్రౌండ్ గోల్డ్ ఉంది కాబట్టి కలనేత షేడ్ అనేది ఎలివేట్ అవుతుందండి. ఇలా టూ కలర్ కాంబినేషన్ లో అన్నమాట.
ఎస్ మేడం, ఇది పళ్ళు madam.
Mango buttis with rich pallus వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్ గా ఇచ్చారు. శారీ మాత్రం చాలా హెవీ ఉంది, అందుకని నేను బ్లౌజ్ అనేది మీకు సింపుల్ గా డిజైన్ చేశారండి.
ఎస్ మేడం,
శారీ మాత్రం టూ గుడ్ అండి.
ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే, సాటిన్ పట్టులో విత్ కంప్లీట్ సాఫ్ట్, అసలు చాలా సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ ఫుల్ గ్లేజింగ్ షైనింగ్ అయితే. అండ్ ఇందులో వచ్చేసరికి కలర్స్ కూడా అంతేనండి, మంచి బ్రైట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఎవరికైనా అలా వేసుకుంటే నప్పే విధంగా ఉంటుంది అనమాట ఐటమ్ అయితే. ఇందులో కూడా ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయండి.
Yes madam.
శాంపుల్ గా మాత్రం ఒక్కొక్క ఫ్యాబ్రిక్ కి ఒక్కొక్క ఐటమ్ మాత్రమే చూపిస్తున్నాను. ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ లో.
Okay, done.
Okay madam, ఇది కూడా సాటిన్ పట్టులో మేడం.
Only వైటా?
వైట్లో ఉంది మేడం. అచ్చంగా వైట్లో అయినా సరే ఇదైనా సరే మేడం. ఇది ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఫైవ్ ఫైవ్ కలర్ చార్ట్ ఇది కూడా.
ఓకే, వైట్ లో కావాలి అనుకున్న వాళ్ళు పేరప్ చేసుకోవచ్చు అండి.
అందులో ఫైవ్ అయినా తీసుకోవచ్చు, ఇందులో ఫైవ్ అయినా మేడం.
ఓకే, ఇదంతా సేమ్ డిజైన్ వస్తుంది, mango design with complete silver వస్తుంది. ఆల్ ఓవర్ ఇంకా వైటే, పళ్ళు గానీ మొత్తం బ్లౌజ్ గానీ వైట్ వస్తుంది.
వైట్ మేడం, అది వైట్ వస్తుంది మేడం. ఇది వచ్చేటికి పళ్ళు ఆపోజిట్ వస్తుంది, కాంట్రాస్ట్.
ఓకే ఓకే సాటిన్ పట్టులో ఇది నెక్స్ట్ వెరైటీ అండి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వైట్ లోనే మీకు బోర్డర్స్ చేంజ్ కావాలి, కంప్లీట్ బుటీస్ కావాలి అనుకుంటే మీరు సేమ్ థింగ్ ప్రిఫర్ చేయొచ్చు.
ఇంకో మేడం చూపిస్తా చూడండి, పైన కింద ఒకటే బార్డరు.
టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఓకే
ఇంకో పళ్ళు కూడా రిచ్ పళ్ళునే ఉంటుంది మేడం. ఇదిగో ఇది blouse madam.
Okay, plain blouse వస్తుంది.
Yes madam, all over sari ఏంటంటే ఇట్లా బూటీస్ వస్తాయి మేడం.
అవును, కాపర్ బుటీస్ వస్తున్నాయి ఇవన్నీ.
ఎస్, ఇందులో కూడా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. బార్డర్ చేంజ్ అవుతాయి మేడం. వైట్ మీదే బార్డర్ చేంజ్ అవుతాయి. అచ్చంగా వైట్ కావాలన్నా ఇస్తారు మేడం, అదేం లేదు. వైట్ అందుకోసం పెట్టాము.
అవును, కంప్లీట్ వైట్ లో కావాలంటే వైట్ విత్ సిల్వర్ బేస్ లో కూడా తీసుకోవచ్చు అండి.
ఇందులో స్టోన్ వర్క్ కూడా ఉంటుంది మేడం. వైట్ లో కూడా మీ స్టోన్ వర్క్ కూడా ఉన్నాయి. అవి పెట్టలేదు వీడియోలో, అవి కూడా ఉన్నాయి మేడం.
ఓకే, వైట్ లో ఏంటంటే హాఫ్ శారీ కుట్టించుకోవాలి అనుకున్నా మీకు ఆల్ ఓవర్ వైట్ వస్తుంది కాబట్టి ఇదైతే ఐటమ్ బెటర్ అన్నమాట. చాలా బాగుంది ఐటమ్. ప్యూర్ వైట్ లో విత్ సాటిన్ పట్టులో వస్తుంది. ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ అండి. సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి ఈ ప్రైస్ అయితే వస్తుంది. గుంటూరు సిటీ మార్కెట్ అండి, aaradhana silks shop number వచ్చరికి నైన్టీ సిక్స్ నుంచి అయితే షేర్ చేస్తున్నాం. కంప్లీట్ పట్టు ఐటమ్స్ లో మాత్రం ఇంకా చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వీడియోస్ లో కూడా మంచి మంచి ఐటమ్ అయితే చూద్దాము.